సో వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయంలో వెనుకబడ్డ జిల్లాలను పైకి చేయూతను అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. చాలా మంది రైతులు రాష్ట్ర ప్రభుత్వ పథకాల విషయాలు తెలుసుకోవడానికి కొంత ఆసక్తి చూపుతారు, కొంత ఈజీగా ఉంటుంది కూడా వాస్తవానికి యాక్సెస్ చేసుకోవడానికి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా కొంత నాలెడ్జ్లో ఉండాలి మనకి. అయితే ఈ వ్యవసాయంలో వెనుకబడినటువంటి జిల్లాలను సెలెక్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చింది, pm dhan dhaanya krishi yojana పథకం. ఆ పథకంలోటి తెలంగాణలో 4 జిల్లాలు సెలెక్ట్ చేసిరట. నేను ఈ వార్త గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు క్లియర్గా మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ 4 జిల్లాలు ఏం చేస్తారంటే, ఏ ప్రాతిపదికన అంటే అక్కడ ఉత్పాదకత అంటే ఆ వ్యవసాయం ఆ ప్రొడక్షన్ తక్కువ ఉండి, వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయి, వాళ్ళకి ఫెసిలిటీస్ లేకపోగా, వాళ్ళకి ఎక్విప్మెంట్ లేకగా, ఇట్లా రకరకాల సమస్యలు ఉండి, ప్రభుత్వం నుంచి లోన్లు కూడా ఎక్కువ తీసుకోక కట్టలేక, ఇట్లా రకరకాలుగా వ్యవసాయంలో అన్ని రకాలుగా వెనుకబడినటువంటి జిల్లాలను సెలెక్ట్ చేసి వాళ్ళు అన్ని విషయాల్లో పైకి తీసుకొస్తారు అన్నట్టు. అట్లా 4 జిల్లాలు సెలెక్ట్ చేశారు మన తెలంగాణ రాష్ట్రంలో. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా హర్షం వ్యక్తం చేసిండు. ఇటీవల కేంద్ర మంత్రిని కలిసిన తుమ్మల 4 జిల్లాలకు 960 కోట్ల వార్షిక వ్యయంతో 6 ఏళ్ల పాటు అమలు. ఒక 6 ఏళ్ల పాటు వీటి పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. 960 కోట్ల రూపాయలు ఆల్రెడీ పెడుతున్నట ఒక్క సంవత్సరం వార్షిక వ్యయంతో, అంటే ఒక సంవత్సరానికి 960 కోట్లతోటి ఎన్ని 6 ఏళ్ల పాటు కొనసాగిస్తారట. దీంట్లో ఏం చేస్తారు ఒకసారి మీకు చూద్దాం. ముందుగా ఏ ఏ జిల్లాలు ఉన్నాయో చూడండి. రాష్ట్రంలోని నారాయణపేట, గద్వాల, నారాయణపేట జిల్లా, గద్వాల జిల్లా, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలను ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకంలో కేంద్రం చేర్చిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. 4 జిల్లాలు తీసుకొచ్చింది. దీంట్లో ఏం జరుగుతుందంటే, ఇటీవల ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి తెలంగాణకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కోరినట్టు తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే శనివారం ఒక ప్రకటనలో పేర్కొంటూ ఉత్పాదకత పెంపు అండ్ పంటల మార్పిడి చేయాలి, నీటి పారుదల, నిల్వ, ఉత్పత్తుల విలువ పెంచే విధంగా ప్రాసెసింగ్ వంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఒక చారిత్రాత్మక మార్పు తెచ్చే పథకమని పేర్కొన్నారు. రాష్ట్రం నుండి ఎంపికైన 4 జిల్లాలకు 960 కోట్ల చొప్పున 6 ఏళ్ల పాటిస్తారు. ఈ యోజన పథకం 36 కేంద్ర పథకాల సమన్వయంతో పాటు రాష్ట్ర పథకాలతో అనుసంధానం అవుతూ ప్రైవేట్ రంగ భాగస్వామ్యాన్ని వినియోగించుకోవడం ద్వారా తక్కువ ఉత్పాదకత చూపుతున్న జిల్లాలోని రైతులకు విస్తృతంగా లాభం చేకూరుస్తుందని అన్నారు. సో దీంట్లో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అమలు విధానం. సో ఈ పథకం ఎట్లా అమలు చేస్తారు? ఈ 4 జిల్లాలలో ఏమున్నాయి? గద్వాల, నారాయణపేట, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలలో ఎట్లా అమలు చేస్తారంటే, దేశంలోని వెనుకబడిన వ్యవసాయ జిల్లాలో ఉత్పాదకత, మౌలిక సదుపాయాలు, రైతుల ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో ప్రకటించింది. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా సెలెక్ట్ చేసిన 100 జిల్లాలు.
ఓవరాల్ ఎంటైర్ నేషన్లో 100 జిల్లాలు తీసుకుంటే దానికి 4 మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నాయి. ఈ జిల్లాల్లో పంట ఉత్పాదకత తక్కువగా ఉండడం, ఏడాదిలో ఒకటే పంట వేసిన పంటనే వేసుడు అన్నట్టుగా వాళ్ళకి తెలియక, రుణాల అందుబాటు అనేది సగటు కంటే తక్కువగా ఉండటం, అసలు రుణాలు తీసుకోవడం కూడా తక్కువనే అందుబాటులో ఉన్నాయి వంటి అంశాలు పరిగణలోకి తీసుకొని ఎంపిక జరిగింది. సో పథకం ప్రాధాన్యత ప్రధాన లక్ష్యాలు. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంతో పాటు పంటల వైవిధ్యీకరణకు ప్రోత్సహించడం, అంటే కొత్త రకమైన పంటలు, అంటే కొత్త రకంగా వ్యవసాయం చేయడం, సుస్థిర వ్యవసాయ పద్ధతులను విస్తరించడం, పంచాయతీ బ్లాక్ స్థాయిలో పంట కోత అనంతరం నిల్వ సదుపాయాలు బలోపేతం చేయడం, కోస్తారు స్టోరేజ్లు ఉండేవి, స్టోరేజ్ గోదాములు ఉండేవి. సో వాటికి సంబంధించిన సదుపాయాలు బలోపేతం చేయడం, మైక్రో ఇరిగేషన్ వంటి నీటి వనరులను సమర్థవంతంగా వినియోగించడం ద్వారా సేద్యాన్ని మెరుగుపరచడం, తక్కువ వడ్డీతో దీర్ఘకాలిక స్వల్పకాలిక వ్యవసాయ రుణాలను కూడా సులభతరం చేయడం. సో దీంట్లో తక్కువ వడ్డీతోటి 36 కేంద్ర రాష్ట్ర పథకాల యొక్క సమన్వయం కూడా ఉంటుంది. ఇలా ఒకసారి అవి కూడా చూద్దాం. ఏమంటారంటే ఈ పథకం కింద 11 మంత్రిత్వ శాఖలట మొత్తం విభాగాల కింద అమల్లో ఉన్న 36 పథకాలను ఏకీకృతం స్వయంగా సమన్వయం చేస్తారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, mission on natural farming, mission on oil seeds, oil palm, horticulture mission, PMSKY, PMFME ఉంటాయి. సో రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కూడా ఈ జిల్లాలో కలపాలని కోరడం జరిగింది. తద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. కేంద్ర రాష్ట్ర పథకాలన్నీ కూడా కలుపుతారు, రాష్ట్రమంతా కాదు. ఈ 4 జిల్లాలో అన్ని ఒక్క దగ్గర వేయడం వల్ల ఏమైందంటే ఇక అన్ని వాళ్ళ గోడౌన్లు వస్తాయి, స్టోరేజ్ గోడౌన్లు, మిషనరీ వస్తుంది, రుణాలు వస్తాయి, వైవిధ్యంగా ఎట్లా పంటలు సాగు చేయాలని తెలుస్తుంది. సో ఈ రకంగా అన్ని రకాల కూడా వాళ్ళకు మేలు జరిగే అవకాశం ఉంది. సో దీన్ని ఎట్లా అమలు చేస్తారంటే జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా ధన్ ధాన్య కృషి సమితి ఏర్పాటవుతుంది. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఈ కమిటీ జిల్లా స్థాయి వ్యవసాయ అనుబంధ రంగాల ప్రణాళికలు సిద్ధం చేసి అమలును పర్యవేక్షిస్తుంది. రాష్ట్ర స్థాయిలో ముఖ్య కార్యదర్శి అధ్యక్షతన రాష్ట్ర ధన్ ధాన్య సమితి ఏర్పాటవుతుంది. జాతీయ స్థాయిలో మంత్రి, కార్యదర్శి స్థాయి కమిటీలు పథకాన్ని పర్యవేక్షిస్తారు. జిల్లా స్థాయిలో బేస్ లైన్ సర్వే నిర్వహించి ఉత్పాదకత లోపాలు, నీటి వనరులు ఎట్లా ఉన్నాయి, మార్కెట్ మౌలిక సదుపాయాలు ఎట్లున్నాయి, కోల్డ్ స్టోరేజీలు, రుణాల పరిస్థితి మొదలైన అంశాలను విశ్లేషణ చేసి వాటి ఆధారంగా 5 సంవత్సరాలు ఫలితాల ఆధారిత కార్యాచరణ అయితే మొత్తం సిద్ధం చేసి మొత్తానికి pm dhan dhaanya krishi yojana పథకంలో తెలంగాణ నుంచి 4 జిల్లాలు ఏర్పాటైనాయి. సో ఈ జిల్లాల వాళ్ళ ప్రజలు ఎవరైనా చూస్తున్నారు అంటే నారాయణపేట, గద్వాల, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాల ప్రజలు చూస్తుంటే క్లియర్గా మళ్ళీ ఒకసారి 1-2 సార్లు చూడరు.